Telangana నాయకుల్ని బురిడి కొట్టించారని చంద్రబాబు నాయుడు గారి పేరుని దేవినేని ఉమ గారి పేరు వాడుకొని.
ఎంత విచిత్రాలు జరుగుతున్నాయో అర్థం కావట్లేదు.
ఆశ్చర్యంగా ఉంది. యా
ఒక యువకుడు పిఏ దేవినేని ఉమాగారి పిఏనని చెప్పి ఖమ్మం జిల్లా వాళ్ళకు ఫోన్ చేసి విద్యార్థులకు ఫీజు కట్టాలని చెప్పి 35,000 రూపాయల కాడికి డబ్బులు వేయించి, తర్వాత ఉమాగారు మాట్లాడతారని చెప్పి ఉమాగారు ఫోన్ చేసి ఏ వీడియోలో thanks చెప్పి, తర్వాత పెద్ద ఆయన మాట్లాడతాడని చెప్పిన బాబు గారు మళ్ళీ కాల్లోకి వచ్చి, తమ్ముళ్ళు మీరంతా బాగా చేయండి, రేపు వచ్చి కలవండి అని చెప్తే వీళ్ళందరూ పాపం బాబు గారి దగ్గర నుంచి పిలుపు వచ్చింది కానీ అపాయింట్మెంట్ వచ్చింది కదా అని పాపం 18 మంది ఇంటికాడ చెప్పి పిల్లలకి చెప్పి బాబు గారితో మీటింగ్ ఉందని నాయకులకి చెప్పి వెళ్ళి విజయవాడలో దిగి ఆ డబ్బులు కూడా మొత్తం మేమే కడతామని చెప్పారంట ఆ వీడియోలో.
యా అపాయింట్మెంట్ అంటే మాటలా, ఆ హోటల్స్ బిల్స్ అని.
ఆడకు పోయి హోటల్కి పోయి అంతా దిగి రెడీ అంతా ఇది చేసి వస్తుంటే బిల్లు కట్టమన్నారంట. బిల్లు ఏంది, టీడీపీ పార్టీ ఆఫీస్ కదా అని అంటే, ఏడ పార్టీ ఆఫీస్ అండి, ఎవరిది ఇదేంటండి అని అంటే, లేదు మీకు చెప్పలేదా అన్నారంట. ఎక్కడ చెప్పారు, ఎవరు చెప్పారని చెప్పి మీరు డబ్బులు కట్టి వెళ్తారా లేకపోతే కూర్చుంటారా అని అంటే, పాపం వాళ్ళు డబ్బులు కట్టి ఎవరికన్నా చెబితే పరువు పోతుంది అని సైలెంట్గా మళ్ళీ ఖమ్మం వచ్చి పార్టీ ఆఫీస్ కంప్లైంట్ చేశారంట.
యా పరువు పోతుందేమో.
ఆ వీడియో చూడండి ఒకసారి, అది వీడియో వేయండి.
స్పాట్ ఉంది సార్. యా
నమస్కారం సార్.
నమస్కారం అమ్మా, ఫోన్ చేశారా లేదా?
చేశారు సార్.
ఓకేనమ్మా, నేను నార్మల్ కాల్ చేస్తున్నాను, నార్మల్ కాల్ మాట్లాడండి.
అలాగే సార్.
ఓకేనమ్మా.
Okay sir, thank you sir. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా, ఫోన్ చేశారా లేదా?
చేశారు సార్.
ఓకేనమ్మా, నేను నార్మల్ కాల్ చేస్తున్నాను, నార్మల్ కాల్ మాట్లాడండి.
అలాగే సార్.
ఓకేనమ్మా.
Okay sir, thank you sir. Sir నమస్కారం సార్.
నమస్కారం అమ్మా, ఫోన్ చేశారా లేదా?
చేశారు సార్.
ఓకేనమ్మా, నేను.
పాపం బాబుగారు ఫోన్ చేసి భోజనం చేశారా అని అడిగేటప్పటికి అతను నెల రోజులు భోజనం చేసి ఉన్నాడు ఇక తర్వాత.
అట్లా ఎంత అదృష్టం. యా యా సార్, అంతే కదా సార్ అంతా
అంటే బాబుగారు నన్ను భోజనం చేశారని అడిగేది అతనికి ఆశ్చర్యంగా ఉంది.
మరి అది. యా యా
సరే నార్మల్ కాలంలో మాట్లాడుతున్నాను, బాబుగారి వీడియో అట్లా ఉండదు. ఆయన ఏ టెక్నాలజీలో మామూలుగా ఇప్పుడు ఆయన అందిపుచ్చుకొని వెళ్తూ ఉంటాడు.
క్లోజప్లోనే యా
ఏ వీడియో తయారు చేసి అట్లా రిలీజ్ చేసి అట్లా ఇది చేసి, ఇప్పుడు మన వీడియోలు కూడా మనం మాట్లాడినట్టుగానే ఏ చేసి వదిలేటువంటి పరిస్థితులు వచ్చినాయి.
వాయిస్ అది మొత్తం. యా
సరే అట్లాగా మొత్తానికి బయటపడ్డారు.
ఏలూరు బాగా డెవలప్ అయింది సార్.
ఏలూరు కుర్రోడట.
ఏలూరు కుర్రోడని బాగా డెవలప్ అయ్యాడు
కానీ వాడి ఆలోచన క్రైమ్ ఆలోచనకి గొప్ప, క్రైమ్ ఆలోచన కూడా గొప్పగా చూడాలి.
ఆలోచన, కానీ చిన్న అమౌంట్తో వదిలేశాడు సార్.
అది వాడు రాంగ్ రూట్లో వెళ్ళాడు, కానీ నిజంగా వాడికి ఉన్న టెక్నాలజీ వాడితో మంచిగా వెళ్తే వాడు సక్సెస్ అవుతాడు.
యా యా
వాడిని సరైన గైడ్లో పెట్టాలి. అంటే వాడికి ఇంత ఆలోచన చేసి ఇట్లా డబ్బులు వసూలు చేయొచ్చు, బాబుగారి పేరు చెప్పి బాబుగారి వీడియోని తయారు చేయొచ్చు, ఇట్లా చేసి ఇట్లా చేస్తే ఇట్లా వస్తాయని వాడు ప్లాన్ చేశాడంటే వాడికి విజన్ ఉంది, బట్ రాంగ్ ట్రాక్లో ఉన్నాడు.
యా రాంగ్ ట్రాక్లో ఉన్నాడు. రామకృష్ణ ఉన్నారని
ఏమిటి ఆర్కే, ఏంటి ఆ 18 మంది పాపం భోజనం చేశారా?
Sir good evening sir.
Good evening. వాళ్ళు 18 మంది భోజనం చేశారా?
ఆ, అదే అదే సార్, అదే బాబు గారితో మాట్లాడాం అనుకున్నారు, కానీ అది అబద్ధం అని తెలిసేసరికి మోసపోయాం అనేసరికి బాధపడుతున్నారు సార్. అంటే దేవినేని ఉమా గారు పిఏ ఫోన్ చేయటం, వెంటనే బాబు గారు మీకు మాట్లాడతారంట, బాబు గారు లైన్లో.
Okay okay, right right right. Funny పాపం. నెక్స్ట్.